యావత్ దేశ సినీ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న combination Mahesh Babu Rajamouli. S S M B twenty nine working title ప్రచారంలో ఉన్న ఈ క్రేజీ మూవీ ఎప్పుడెప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అనే ఆతృతతో ఉన్నారు ఆడియన్స్. వారందరి కోసం లేటెస్ట్ గా అదిరిపోయే అప్డేట్ అందించారు నిర్మాత కేఎల్ నారాయణ. ఆద్యంతం ఆఫ్రికా బ్యాక్ డ్రాప్ లో సాగే ఈ అడ్వెంచరస్ థ్రిల్లర్ ఆగస్టు లేదా సెప్టెంబర్ నుంచి సెట్స్ పైకి వెళ్తుందని క్లారిటీ ఇచ్చారు ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ. అసలు మహేష్ రాజమౌళి కాంబో కోసం పదిహేను ఏళ్ల క్రితం తాను ప్రయత్నించానని, అప్పుడు చేయాల్సి ఉన్న సినిమా ఇప్పటికీ సెట్ అయిందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పారు కేఎల్ నారాయణ. ఈ మధ్యలో Rajamouli కి ఎన్నో హాలీవుడ్ ఆఫర్స్ వచ్చినా తనకు మాట ఇవ్వడంతోనే అవన్నీ కాదని తనతో సినిమా చేస్తున్నానని కేఎల్ నారాయణ అన్నారు. అంతేకాక మహేష్ మేకోవర్ గురించి చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. Pre production work final stage కు చేరుకోవడంతో ఘట్టమనేని అభిమానులు ఖుషి అవుతున్నారు. Rajamouli నెవర్ బిఫోర్ అనేలా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడని అంచనాలు పెట్టుకున్నారు. పైగా బడ్జెట్ విషయంలో ఎక్కడా తగ్గకుండా నిర్మించేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. S S M B twenty nine working title తో పట్టాలెక్కనున్న ఈ సినిమాకి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నారని నారాయణ చెప్పుకొచ్చారు. హాలీవుడ్ నుంచి ఆఫర్లు క్యూ కట్టినా కేవలం తనకిచ్చిన మాట కోసం Rajamouli సినిమా చేస్తున్నారన్నారు. తాజాగా బయటకు వచ్చిన ఓ క్రేజీ న్యూస్ తో అభిమానులు పూనకాలతో ఊగిపోతున్నారు.